ఈ రోజున మా నాన్నగారు మండల వెంకటకృష్ణారావు గారు, ఆయన ఒక సామాన్యమైన ఉపాధ్యాయుడి కొడుకు. అయితే ఆయన ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీలో కార్యదర్శిగా ఉండి ఆయన చేసిన సేవను గుర్తించి, పార్టీ చేసిన కార్యక్రమాలు గుర్తించి, ప్రజల గురించి చేసిన కార్యక్రమాలు గుర్తించి ముప్పై సంవత్సరాల వయసులోనే ఆయన బందరు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆ రోజున ఆయన డిపాజిట్ కట్టే పరిస్థితి లేదు. ఆనాడు అల్లూరి సత్యనారాయణ గారు డిపాజిట్ కట్టాడు ఆయన. కానీ ఇప్పుడు ప్రజలు గెలిపించారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ ఈ మన ప్రజాస్వామ్యం ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు రాజ్యాంగం ఏర్పడి ఇవాళ మన ప్రజాస్వామ్యం ధనస్వామ్యం తప్ప ఇలాంటి ధనస్వామ్య ప్రజాస్వామ్యం నిజమైన ప్రజాస్వామ్యం అనేది వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సామాన్యుడు చట్టసభల్లో కూర్చోగలుగుతాడో ఆ రోజునే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినందుకు సార్థకత, అలాగే రాజ్యాంగం లక్ష్యాలు నెరవేరినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. వారు ఒక సామాన్యుడు, ఒక కార్యకర్త, పనిచేసే కార్యకర్త కనీసం శాసనసభ్యుడు లేదా పార్లమెంట్ సభ్యుడు కాదు, కనీసం సర్పంచ్ కూడా అయ్యే పరిస్థితి లేదు. అక్కడ కూడా ఎవరో ఒకరు డబ్బున్న వాళ్ళని చూసి మనం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రకమైన వాతావరణం వారు ఈ దేశానికి క్షేమకరమా అన్నది ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరు మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సామాన్యుడికి మనం అవకాశం కలగని ప్రజాస్వామ్యం వల్ల ఏంటి ప్రయోజనం? ఇవాళ కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ పార్లమెంట్లో కూర్చుంటున్నారు. కూర్చుని మళ్ళీ ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచిస్తాను తప్ప ప్రజా సమస్యల మీద ఎక్కడ పోరాడుతున్న పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడా లేవు కదా. అసలు రా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అనేక సమస్యలతో ఉంటుంటే ఆ సమస్యలు ఏవి కూడా వాళ్ళ పార్లమెంట్లో ప్రస్తావించే పరిస్థితులు లేవు. నిజంగా ఒక తెలుగువాడుగా నేను బాధపడతా ఉంటా. తెలుగువాడుగా మన చాలామంది పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుంచి వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో మన సమస్యలన్నీ కూడా ఎలిగి చాటేవాళ్ళు, తెలుగు జాతి గౌరవాన్ని పెంచారు పార్లమెంట్లో చాలామంది పెద్దలు. కానీ వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఉంది? వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇవాళ రాజకీయాల్లో ఈ ధన ప్రభావం తగ్గాలంటే మనం ఏం చేయాలి? ప్రజలే దానికి చైతన్యం కావాలి. ఎప్పుడైతే ప్రజలు ఓటు కోసం నోటు తీసుకున్న పరిస్థితులు వస్తాయో ఆ పరిస్థితులు వచ్చినప్పుడు జరిగే పరిణామాలు ఇవన్నీ కూడా. అంచేత అవి ఇలాంటి సంస్థలు ఇవాళ ప్రజల్లో చైతన్యం తేవటానికి, ప్రజల్లో మార్పు తేవటానికి ఇలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేయటం చాలా అవసరం. ఆ రకమైన కార్యక్రమం చేస్తున్నందుకు ప్రభాకర్ చౌదరి గారిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఈ రోజున.